Rakhi పండుగను ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ పండుగ సోదర సోదరీమణుల మధ్య ప్రేమకు చిహ్నం. సోదర సోదరీమణులకు రాఖీ కట్టిన వారికి మంచి జరగాలని కోరుకుంటాం. సోదరులు కూడా తమ సోదరీమణులకు రక్షణ కల్పిస్తామని బహుమతులు ఇస్తారు. భద్రనీడ ఎక్కువగా రాఖీ పండుగ రోజున వస్తుంది. దీని కారణంగా రాఖీ కట్టే సమయం విషయంలో శుభ అశుభాలను చూసుకోవాలి. ఎందుకంటే భద్రనీడ సమయంలో రాఖీ పండుగను జరుపుకోవడం లేదా భద్రకాల సమయంలో సోదరులకు రాఖీ కట్టడం మంచిది కాదు. సోదరీమణులు తమ సోదరులకు శుభ సమయంలో మాత్రమే రాఖీ కట్టండి. ఈ ఏడాది రాఖీ పండుగ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు భద్రనీడగా ఉండగా దీని ప్రభావం మాత్రం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల వరకు ఉంటుంది. ఈ కాలంలో raksha bandhan పండుగను జరుపుకోరు. ఇక జ్యోతిష్ శాస్త్రం ప్రకారం భద్రనీడ ప్రత్యేకమైన సమయం. ఎటువంటి శుభం లేదా శుభకార్యాలు ఆ సమయంలో జరగవు. భద్రకాలాన్ని విష్టికరణం అంటారు. భద్రకాలంలో చేసే పనులు అశుభ ఫలితాలు ఇస్తాయి. దీనికి కారణం కొన్ని పురాణాలలో కూడా వివరించారు. పురాణాల ప్రకారం భద్ర సూర్య భగవానుడి భార్య ఛాయా కుమార్తె, శనీశ్వరుడి సోదరి. భద్ర పుట్టుక ముందే ఛాయాదేవి శివభక్తురాలు. శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేసి తన కుమార్తెకు అద్వితీయ శక్తులుండాలని వరం పొందింది. ఈ వరం కారణంగా భద్ర పుట్టినప్పటి నుంచి చాలా శక్తివంతమైన ప్రత్యేకమైన శక్తులకు యజమాని. అందుకే భద్రను విష్టి కారణమని కూడా అంటారు. భద్ర స్వభావం పుట్టినప్పటి నుంచే క్రూరమైంది, కఠినమైంది. దీని కారణంగా తన ప్రభావంతో ఎవరికైనా లేదా మరొకరికి హాని చేయడంలో ఎప్పుడు భద్ర బిజీగా ఉండేది. భద్ర యజ్ఞ యాగాదుల్లో కూడా అడ్డంకులు సృష్టించడం ప్రారంభించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా భద్రపై ఆందోళన మొదలవుతుంది. భద్ర దుష్ట స్వభావం కారణంగా సూర్యదేవుడు ఆమె వివాహం గురించి చింతించడం ప్రారంభిస్తాడు. ఒకరోజు సూర్యదేవుడు తన ఆందోళనను తెలియజేసేందుకు బ్రహ్మదేవుడు వద్దకు వెళ్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు భద్రను ఆకాశంలో ఉండేలా చేయమని ఆదేశిస్తాడు. ఇలా చేయడం వల్ల భూమిపై భద్ర ప్రభావం తక్కువగా ఉంటుంది. భద్ర ఒక నిర్దిష్ట సమయంలో మాత్రమే భూమిపైకి రావడానికి అనుమతిస్తారు. అందుకే భద్ర భూమిపైకి వచ్చే కాలాన్ని భద్రనీడ అంటారు. అలాగే భద్రనీడ భూమి మీద పడే సమయంలో ఎవరైనా గృహప్రవేశం, శుభకార్యాలు, పూజలు చేస్తే అడ్డంకులు వస్తాయి. ఇక భద్రకాలాన్ని అశుభకరమైనదిగా పరిగణిస్తారు. ఆ సమయంలో చేసే పని విజయం లభించదు, ప్రతికూల ఫలితం ఇస్తుంది. భద్రకాలంలో భద్ర ప్రభావం చాలా ఎక్కువ. ఇది ఏ శుభకార్యంలో అయినా అడ్డంకులు సృష్టిస్తుంది. కాబట్టి భద్రకాలంలో వివాహం, ప్రయాణం, ఆఖరికి రాఖీ కట్టడం కూడా నిషేధం.